ఒకసారి నార్మల్గా సార్, సార్ ఒకసారి దేవి గారు, దేవి గారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీడియా వారందరికీ నమస్కారం. ప్రేక్షక అభిమాన దేవుళ్ళకి నేను ఇక్కడికి వచ్చి చెప్పడానికి ఏంటంటే, మా సినిమాని మేము అనుకున్న ప్రకారం మీకు నచ్చి మీరు సూపర్ హిట్ చేసినందుకు మీ అందరికీ మేము కృతజ్ఞతలు అని చెప్పడానికి ఫస్ట్ అది చెప్పాలి కదా. అందువల్ల వాళ్ళ సాయంత్రమే ఇది పెట్టుకుని మేము మా ఆనందాన్ని మీతో పంచుకుందామని, మా కృతజ్ఞత మీతో చెప్పుకుందామని ఇక్కడ చేరాం. సో నేను రాత్రి 24 గంటల క్రితమే చెప్పాను, there will be lot of surprises and the best surprise is our hero. అంటే మామూలుగా దొల్లగొట్టాడు సినిమాలో. అందుకని ఇప్పుడు మాకు ఇంకో హీరో ఉన్నాడు, అతను దేవిప్రసాద్. ఈ సినిమాలో నువ్వు ఇంచుమించు సెకండ్ హీరో క్యారెక్టర్ ప్లే చేసావు.
అయ్యో,
Off the screen. ఏం చెప్పాడు?
ఆయన డైరెక్టర్ గారు తీసి ఈయన చేశారు దాన్ని.
సో నన్ను, వీళ్ళని, వాసుని అందరినీ ఆడించేవాడు ఇలా ఒకడు ఉంటాడు, అతని పేరే
అంటే మన తండ్రి,
ఇతను మా తండ్రి.
మనకి తండ్రి.
ఈ అందరికీ మాకు తండేలు ఇతను. అందుకని మమ్మల్ని అందరినీ ఆడించి ఈ లెవెల్కి తీసుకొచ్చాడు.
ఏమో sir, మొయ్యలేనేమో.
Thank you very much.
Thank you,
నువ్వు మొయ్య అలా కనపడతావు కానీ మొయ్యగలవు. శ్యామ్ దత్ గారు, మీరు చూపించిన రంగులు, మీరు చూపించిన వాటరు జనానికి వచ్చి తగులుతుంది. అలాగా అదే sir, thank you sir. ఆదిత్య గారు, మీరు చేసిన thank you for your support sir.
thank you, thank
AD me partner AD కనపట్లేదు? Vasu,
you.
Vasu, Vasu కొట్టండి అందరూ.
నేను మొయ్యాలని.
అదే
ప్రాక్టీస్ చెప్పి ప్రాక్టీస్ వచ్చారు.
ప్లాంట్ అండి.
తెలియక
ప్లాంట్.
సో ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఇక పండగ ప్రారంభం అవుతుంది. ఎక్కడ ఎవరు ఇంట్లో కూర్చోవాలని ప్లాన్ చేయట్లేదు, ఇక దేశం మీద పడి బయలుదేరతారు ప్రమోషన్కి. దేవిశ్రీ ప్రసాద్ ఒక్కడే నన్ను వదిలేండి బాబు, నాకు ఇంకా ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి, నేను నెలగా మీరు ఆపేసి పెట్టి కూర్చున్నారు అంటున్నారు.
కుదరదు కుదరదు.
అయినా వదలట్లేదు, ఆయన కూడా వస్తున్నారు. నిజమే, వన్ మంత్గా నేను పగలు రాత్రులు పాపం మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా రకరకాల పనులు చెప్పాము నీకు, రకరకాల పనులు చెప్పాము, అవన్నీ బాగా చేసి పెట్టావు Devi. Thank you very much. Thank you everyone who supported this. Particularly thank you media, you took this film to another level. Thank you very much.
Media మిత్రులందరికీ, తెలుగు సినిమా ప్రేక్షకులకి అందరికీ thank you, thank you so much. ఎంతో ఆనందంగా ఉంది అసలు. పొద్దున సోషల్ మీడియా ఓపెన్ చేసి లేకపోతే మెసేజెస్ చూసిన, ఫోన్ కాల్స్, ఇంత పాజిటివిటీ నేను విని ఎన్నో నాలైంది. I missed it. ఫైనల్గా మళ్ళీ నాకు తిరిగి వచ్చింది. I'm so so thankful. నిజంగా thank you all very much. పొద్దున్న నుంచి ఒక సూపర్ హిట్ టాక్ అలా పెరుగుతూ వెళ్తూ ఉంది. నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇంకా ఫ్యామిలీస్ రావాలి థియేటర్స్కి, ఎందుకంటే ఈ సినిమాలో ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి. ఆ లవ్ స్టోరీ వెనకాల ఫ్యామిలీ ఆడియన్సెస్కి, లేడీస్కి. సో వాళ్ళు వచ్చాక ఇంకా ఈ సినిమాకి ఎంతో మంచి పేరు వస్తుందని నేను బాగా నమ్ముతున్నాను. అలాగే దేవికి ఫస్ట్ thank you చెప్పాలి, ఎందుకంటే ఇన్నాళ్ళు నేను దేవిని కలవలా, బిజీగా ఉన్నాడు మన సినిమా పనితో. అండ్ నేను రీ రికార్డింగ్ చూశాక అసలు నా పర్ఫార్మెన్స్కి కాంప్లిమెంట్ వస్తుందంటే నేను సగం కాంప్లిమెంట్ దేవికే ఇవ్వాలి. ఆ బుజ్జి తల్లి పాట ఇంకో వర్షన్ తను ఇవ్వటం వల్ల ఆ క్లైమాక్స్ ఎక్కడికో వెళ్ళింది. అండ్ ఎన్నో కమెంట్స్లో Devi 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 rock star super అని చూస్తూనే ఉన్నాను. So thank you Devi, really really thank you Devi. And మన thandel అరవింద్ గారికి ఎన్ని thanks చెప్పినా సరిపోదు. అరవింద్ గారికి, వాసుకి, చందుకి నమ్మి ఒక ఈ కథ, ఈ క్యారెక్టర్ నా నుంచి ఎంతో దూరంగా ఉన్నా కూడా పర్లా, నన్ను నమ్మి ఆ ట్రాన్స్ఫర్మేషన్కి టైం ఇచ్చి అందరూ కలిసి నన్ను సపోర్ట్ చేసి ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది. సో ఏ క్రెడిట్ అయినా it's always to my team, Chandu, Vasu, Aravind గారు, అలాగే శ్యామ్ గారు, నాగేంద్ర గారు, సత్య గారు, అందరికీ thank you all so much. ఇంకా ఇప్పుడే we will start our promotions and success story అంతా మొదలు పెట్టుకుంటున్నాము. సో తప్పకుండా సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయండి. Thank you.
One important thing, Pallavi, నువ్వు చూస్తున్నావు కదా ఇదంతాను, we are missing you. నువ్వు ఎలా అన్నా రావాలని అనుకున్నావు, please come join us to celebrate this. Pallavi,
ఇది మన అదే అందరికీ నమస్కారం అండి.
ఈ సినిమాతో డబ్బులు పెంచేస్తావా?
అంకుల్ నేను పెంచిన వాసు తగ్గిస్తాను.
తగ్గించాడు వాసు. ఎనీవేస్, ఈరోజు నిజంగా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా అందరికీ కూడా చాలా thanks. నాకు మార్నింగ్ మెసేజ్ వస్తూనే ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి, సాంగ్స్ గురించి, సినిమా గురించి, పర్ఫార్మెన్సెస్ గురించి. సో ఇప్పుడు చై అంటే it's really so sweet of Chaitanya that అన్ని మంచి మాటలు చై చెప్తున్నారు. కానీ సినిమా బాగా తీసి సినిమా బాగా చేయండి, రీ రికార్డింగ్ ఎప్పుడు కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటుందని నేను ఎప్పుడు చెప్తుంటాను. అలాగా సో మా తండ్రి చందు గారికి నేను మొత్తం క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఆయన ఒక కథను నమ్మి, చందు గారు వాసు గారు నాకు ఫస్ట్ డే కాల్ చేసి చెప్పారు ఈ కథ గురించి. చెప్పిన వెంటనే థ్రిల్ అయ్యా వన్ లైనర్కే. సో దాన్ని చాలా అద్భుతంగా పిక్చరైజ్ చేశారు. అండ్ నాకు నిజంగా ఏంటంటే I'm so proud of Chay that అసలు ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒక లవర్ బాయ్ గానే ఉంటూ ఒక వైల్డ్ బీస్ట్ అని ఆ రోజు అలాగే అంత transformation and the way he performed is beautiful. I think the magic that Chay and Chandu garu and of course మన సాయి పల్లవి గారు, సో వీళ్ళందరూ క్రియేట్ చేసిన ఆ విజువల్ మ్యాజిక్కి I'm so happy to score the background score for this and the song and everything. So thank you Aravind అంకిల్కి, మా పెద్ద తండ్రి
ఆయన అరవింద్ గారు, అరవింద్ గారు.
అరవింద్ అంకిల్, మీకు పేరు పెట్టా పెద్ద తండ్రి
పెద్ద తండ్రిలా
అంటే మరి మా డైరెక్టర్ మాకు thandel కదా, thandel పెద్ద thandel, నేను original Thandel for the movie. So Datta, మా దత్తా. So Geetha Arts and Aravind uncle is always very special to me. In fact it's like they family and Geetha Arts is like my banner. So అలాగే వాసు కూడా is a dear friend. So ఇంకోటి ఏంటంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు ఇందాక చూసారంటే చై గారు is telling that he's giving all the credit to me, I'm giving all the credit to him, we're giving all the credit to director, director giving all the credit to the producers. I think this is what is the secret of success. So ఏ సినిమాకైనా సరే మనకి పేరు రావాలని మనం అనుకోకుండా అందరికీ పేరు రావాలని మనం కోరుకోవడం ఎప్పుడు సక్సెస్ కారణం నేను ఫీల్ అవుతాను. In fact I got a call, I should thanks Sai Pallavi garu also. Movie చూసిన తర్వాత she call, she said ప్రతి సీన్ బై సీన్ ఇక్కడ ఇలా బాగుంది, ఇక్కడ ఇలా బాగుంది అని అంత ఇదిగా చెప్పి చై పర్ఫార్మెన్స్, అందరి పర్ఫార్మెన్స్, సినిమా అన్ని కూడా తను. So she is also feeling that మిగతా వాళ్ళందరూ ఎక్స్ట్రాడినరీ. సో ఒకళ్ళొక్కరు మిగతా వాళ్ళు ఎక్స్ట్రాడినరీ ఫీల్ అవటమే సినిమా అండ్ అదే సక్సెస్ నేను ఫీల్ అవుతున్నా. So thank you so much for this great success. Thank you, thank you. అది కూడా ఆ దుమ్ము, ఆ దుమ్మేమో రంగురంగులుగా ఉంది.
దుమ్ము దులిపేశారు. సో
సరే, హై స్పీడ్లో తీయాలి షార్ట్.
Thank you అండి, thank you media. First నుంచి మీరు చాలా సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఈ మూవీని నేను థియేటర్లో చూస్తున్నప్పుడు, సింగిల్ స్క్రీన్లో చూస్తున్నప్పుడు, నేను, వాసు గారు, టీమ్, మీ అందరం ఒక్కొక్క సీన్ని డిజైన్ చేసుకున్నప్పుడు ఈ థియేటర్లో ఈ టెంపర్మెంట్ ఎలా ఉంటుంది అని నా టెక్నీషియన్స్తో నేను ఏదైతే డిస్కస్ చేసుకున్నప్పుడు ఆ థియేటర్లో రియాక్షన్స్ ఎలా ఉంటాయి అనుకున్నానో యాజ్ it is ప్రతి దానికి, ప్రతి చిన్నదానికి రియాక్షన్స్ అలాగే వచ్చాయండి. So happy.
ఇక్కడితో ఆగిపోలేదు, ఇక్కడి నుంచి మొదలైంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ 2 వీక్స్ మళ్ళీ ఏదైతే ఉందో we are giving back. వెళ్తాం, ఈ ప్రమోషన్స్ అంతా చేస్తాం. అరవింద్ గారు అన్నట్టు మేడం, మళ్ళీ మేడం చూస్తున్నారు కదా, ప్లీజ్ సహకరించండి. Okay, thank you very much.
Sir అలాగే మా శ్యామ్ దత్ గారు, సార్ శ్యామ్ దత్ గారు, ఎందుకంటే లవ్ స్టోరీకి ఎప్పుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ సినిమాటోగ్రఫీ. అంటే ఏ సినిమాకి ఎస్పెషల్లీ లవ్ స్టోరీ అనేటప్పటికి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఫ్రేమ్ మేము ఆల్రెడీ ఉప్పెన కూడా చేసాం మా కాంబినేషన్లో. ఉప్పెనకు కూడా అలాగే ఫెంటాస్టిక్ సినిమాటోగ్రఫీ ఇచ్చారు, ఈ సినిమా కూడా ఫెంటాస్టిక్ సినిమాటోగ్రఫీ ఇచ్చారు. So thank you Shyam Dutt sir and art direction కానీ అంటే ప్రతి డిపార్ట్మెంట్ ఎక్స్ట్రా చేశారు. అండ్ ఎస్పెషల్గా ఇందులో ఇంకో చిన్న విషయం నేను చెప్పాలి. I don't know Chandu గారు, the way he design the chemistry between the hero and heroine. అందరూ ఈరోజు సక్సెస్కి పెద్ద కారణం ఏంటి తెలుసా, అందరూ ఆ లవ్ని ఫీల్ అవుతున్నారు. లైక్ స్క్రీన్ మీద జరిగేది రియల్ లైఫ్లో జరుగుతున్నట్టు అందరూ ఓన్ చేసుకుని ఫీల్ అవుతున్నారు. సో the way చై గారు performed and the way Sai Pallavi గారు perform, they lived in the characters. So thank you Chay, thank you Pallavi గారు, thank you Chandu గారు, అండ్ thank you Shanti గారు, అందరికీ thanks.
అండి. సినిమా గురించి మొత్తం మా టీం అంతా కూడా మాట్లాడారు. సినిమాతో పాటు మేము thanks చెప్పుకోవాల్సిన కొంతమంది ఉన్నారు, వాళ్ళకి డెఫినెట్గా కృతజ్ఞతలు చెప్తాము. ఈ కథ వెనకాల చాలా మంది ఉన్నారు, కాకపోతే అందరూ అర్థం చేసుకోవాల్సింది కూడా ఏంటంటే ప్రతి వాళ్ళ కథని కూడా మేము స్క్రీన్ మీదకి చెప్పేంత నిడివి ఉండదు. నియర్లీ ఒక 70-80 మంది ఈ స్టోరీ వెనకాల చాలా కష్టపడిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా అరవింద్ గారు ఏదో ఒక రోజు ఇక్కడ హైదరాబాద్ పిలవడం లేదా మేము అక్కడికి రావడం ఏదో ఒకటి చేసి వాళ్ళందరికీ కూడా ఒక చిన్న సన్మాన కార్యక్రమం అయితే పెడతాము. దయించి ఎవరు కూడా మాది చెప్పారు మాది చెప్పలేదు అనుకోవద్దు, ఎందుకంటే ఇది ఒక లవ్ స్టోరీ. లవ్ స్టోరీలో మేము కొన్ని ఇన్స్పైర్ అయిన సీన్స్ వరకు మేము తీసుకుని ఎదురుకు వెళ్ళడం జరిగింది. బట్ నిజంగా 21 మందిని తీసుకొచ్చిన ప్రతి వాళ్ళ కష్టం కూడా మాకు తెలుసు. ఆ కథ అంతా వాళ్ళ వీడియో రికార్డింగ్స్ కానీ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. డెఫినెట్గా ఒక రోజు చూసుకుని వాళ్ళందరికీ కూడా ఒక మా వైపు నుంచి చిన్న సత్కారం కూడా మేము చేస్తాము. ఇది అదేవిధంగా జనాలందరూ కూడా ఈ సినిమాని బాగా ఆదరించాలి. నిజంగా మా కో ప్రొడ్యూసర్స్ భాను కానీ లేకపోతే మా కార్తిక్ కానీ వీళ్ళందరూ కూడా ఈ సినిమాకి చాలా కష్టపడ్డారు. అందరి కష్టం కూడా ఫలించింది. Thank you, thank you so much.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.